హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. అధిక కాల్షియం అందించి దీంతో పాటు iron, vitamin A, C, K, fibre, antioxidants ఉన్న ఆకుకూర పాలకూర. రెగ్యులర్గా మన ఆహారంలో పాలకూరను తీసుకోవడం వల్ల జీర్ణక్రియ, కంటి ఆరోగ్యం, ఎముకల బలం, రోగనిరోధక శక్తి బలపడతాయి. సో ఈరోజు పాలకూరతో పచ్చడి చేసుకుందాం మన వీడియోలో. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా తయారీ విధానం ఏంటో చూసేద్దాం. ఈ పాలకూర పచ్చడి కోసం నేను 4 కట్టల పాలకూరను తీసుకున్నా. ఫ్రెష్గా ఉంది, చాలా పెద్ద పెద్ద ఆకులతో. అందుకోసమే నేను కాడలైతే వేయట్లేదు, జస్ట్ ఆకులు మాత్రమే గిల్లేసుకొని దాన్ని 3 సార్లు సాల్ట్ వేసుకొని వాష్ చేసుకున్నా. సో ఇలా పెద్ద పెద్దగా ఉంటే ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి చిన్న చిన్నగా అయితే పాలకూరను కట్ చేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ పైన అయితే వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని అందులోకి 60 ml దాకా ఆయిల్ వేసుకుంటున్నా. ఈ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీగా ఉంచుకున్న పాలకూరను వేసేసుకుందాం. పాన్ పట్టినట్టయితే అంత వేసేసుకోవచ్చు, లేదా పాన్ చిన్నదనేటట్టయితే కొంచెం కొంచెంగా మనము వేసుకుంటూ అది కొంచెం మగ్గిన తర్వాత మిగతాది కూడా మనము యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఒక 3-4 సెకండ్ల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత రిమైనింగ్ పాలకూర కూడా యాడ్ చేసేస్తున్నాను. అంతా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. కనీసం 2 నిమిషాల పాటు మనము పాలకూరను బాగా కలిపేసుకోవాలి మీడియం ఫ్లేమ్ మీదనే. పాలకూరలో ఉన్న వాటర్ బయటకు వచ్చేదాకా. ఇప్పుడు ఇందులోకి ఒక 5-6 దాకా వెల్లుల్లిపాయలు, 3-4 పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకొని వేసుకుందాం. 1 స్పూన్ దాకా జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ అంత మెంతులు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక 20 గ్రామ్స్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాం. పావు టీ స్పూన్ అంత పసుపు, 1 స్పూన్ దాకా ధనియా పొడి. ఇవన్నీ వేసిన తర్వాత పాలకూరతో బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటర్ అనేది వేయకండి. పాలకూరలో ఉన్న వాటరే మనకు ఈ పచ్చడికి సరిపోతాయి. సో ఇలా 1 నిమిషం పాటు బాగా మనము ఫ్రై చేసుకున్న తర్వాత దీన్నైతే ఈవెన్గా మనము ప్యాన్లో సర్దేసుకొని మూత పెట్టేసి కనీసం 5 నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్ మీద దీన్ని బాగా మగ్గనివ్వాలి. పాలకూర అనేది వాటర్ బయటకు వచ్చి ఇంకిపోవాలి. దాంతోపాటు కలర్ అనేది కూడా పూర్తిగా చేంజ్ అయిపోతుంది. డార్క్ గ్రీన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, పాలకూర అనేది బాగా మగ్గిపోయింది. ఒకసారి కలిపేసుకుందాం. వాటర్ కూడా ఏమాత్రం లేవు కదా, మనకు జస్ట్ వెల్లుల్లిపాయలు మెత్తబడిపోతే సరిపోతుంది.
ఈ పాలకూర అనేది ఎంత మగ్గితే పచ్చడి అనేది అంత టేస్ట్ బాగుంటుంది. సో వెల్లుల్లిపాయలు కూడా మెత్తపడిపోయినాయి కదా, ఇప్పుడు సరిపోతుంది మనకు కరెక్ట్గా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారబెట్టేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని పల్స్ మోడ్ ఇచ్చుకుందాం మనము కొంచెము, లేదంటే మెత్తగా పేస్ట్ లాగా చేయకూడదండి. రుచికి సరిపడా కాస్త సాల్ట్ వేసుకుందాము. కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకున్న తర్వాత తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి 30 ml దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత తాలింపు దినుసులు అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. ఇవి కొంచెం పచ్చివాసన పోయి బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అయ్యేదాకా మనం కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పాలకూర క్వాంటిటీని బట్టి హాఫ్ స్పూన్ లేదా పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా కూడా కాస్త రెడ్గా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి మనము. ఒక 2 నిమిషాల తర్వాత ఇది కూడా తాలింపు అనేది బాగా వేగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 3 లేదా 4 ఎండుమిర్చిలు అయితే ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని అవి వేసేసుకుందాము. అలాగే గుప్పడంత కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంగువ వేయడం మర్చిపోయాను. ఇప్పుడు దీంట్లోకి మనం చేసి పెట్టుకున్న పచ్చడిని యాడ్ చేసేసుకుందాం. చాలామంది పచ్చడిలోకి తాలింపు వేస్తారు, కానీ పాలకూర పచ్చడిలోకి మాత్రం తాలింపులోకే పచ్చడి వేయాలి. అండ్ వేసిన తర్వాత కూడా కనీసం 2-3 నిమిషాల పాటు దీన్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఇంకా డార్క్ కలర్ వచ్చేదాకా ఫ్రై అవ్వనివ్వాలి, అప్పుడే టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. సో చూసారు కదా, ఇలా తాలింపు అంతా కూడా పాలకూర పచ్చడి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయింది, కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. చివరిగా నేను 2-3 స్పూన్ల దాకా నెయ్యి అయితే యాడ్ చేసుకున్నా. నెయ్యి మీకు వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇంతే, చాలా ఈజీగా టేస్టీగా పాలకూర పచ్చడి రెడీ. చపాతీలోకైనా, దోశలోకైనా, ఇడ్లీలోకైనా, వేడివేడి అన్నంలోకైనా ఎక్సలెంట్గా ఉంటుంది. కావాలంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన Varu Miracle channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye. Thanks for watching.